సార్, అమెరికాలోని టెక్సాస్ యూనివర్సిటీలో మీరు పోస్ట్ డాక్టరల్ చేశారు. సో అక్కడ మీ రీసెర్చ్ టాపిక్ ఏంటి అండ్ అక్కడ ఆ రీసెర్చ్ చేసే క్రమంలో మీకు ఎలాంటి సపోర్ట్ అందేది?
ఇప్పుడు రీసెర్చ్ టాపిక్ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. ఇప్పుడు మ- చెప్పాను కదా, మీ మల్టిపుల్ టవర్స్ ఉంటాయి, రకరకాల టవర్లు ఉన్నాయి. మేము హైదరాబాద్లో వెళ్తున్నప్పుడు అందరూ వైర్లెస్ సిగ్నల్ పంపిస్తున్నారు.
అవును.
Okay, so wireless signals wire లాగా కాదు కదా, రెండు సిగ్నల్స్ వెళ్తుంటే రెండు ఒకదాని ఒకటిని ఢీ కొట్టుకుంటాయి. కొట్టుకుంటే కొట్టుకుంటే ఏంటవుతుంది, సిగ్నల్ క్యాన్సిల్ అయిపోవచ్చు. దీన్ని ఇంటర్ఫీరెన్స్ అంటారు అనమాట.
ఓకే.
ఓకే, సో ఆ ఇంటర్ఫీరెన్స్ వస్తే ఏంటవుతుందంటే అక్కడ మీకు సిగ్నల్ రాదు.
ఓకే.
ఓకే, సో ఇలాంటి పెద్ద నెట్వర్క్ ఉంది, పెద్ద చాలా బేస్ స్టేషన్లు ఇలాంటి టవర్లు ఉంటే ఈ ఇంటర్ఫీరెన్స్ అనేది ఎలా ఉంటుంది, దాని క్యారెక్టర్స్ ఏంటి, ఆ దాన్ని అసలు ఎలా తగ్గించగలుగుతాం, దీని మీద నా రీసెర్చ్ సార్. ఆ- అప్పుడు వైర్లెస్ సెల్ ఈ ఫైవ్ జీ వీటి మీదే, సెల్ సెల్యులర్ మీదే, కానీ ఈ స్పెసిఫిక్ టాపిక్ మీద నేను రీసెర్చ్ చేశాను.
అరే. ఓకే.
నా పిహెచ్డి అప్పటికోను ఇలాంటి దాని మీద వర్క్ చేశాను. అక్కడ నా అడ్వైజర్ మార్టిన్ హెంగి అని ఒక అడ్వైజర్, my advisors Martin హెంగి. అతను he's from Switzerland. It's a perfectionist మాట. సో ఏం చేసినా చాలా డీప్గా చేయాలి. ప- ఒక పేపర్ రాయడానికి ఒక ఇరవై ఐటరేషన్స్ పట్టేవన్నమాట మాకు. అన్నిసార్లు అలా కరెక్ట్ చేస్తూనే ఉండేవారు, నాకు ఇస్తూనే ఉండేవారు, కరెక్ట్ చేస్తూనే ఉండేవారు, ఇస్తూనే ఉండేవారు. అంటే ఒక పర్ఫెక్షన్ అనేది నాకు ఆ, నేర్పించినది ఆయనే. ఆయన he is a big stalwart in his ఆ ఏరియాలో పెద్ద చాలా ఇంపార్టెంట్ ఆయన. ఆ తర్వాత నేను ఆస్టిన్కి వెళ్ళాను. అక్కడ జెఫ్ జెఫ్ ఆండ్రూస్ అని ఆ, కలిసాను. ఆయన ఇండస్ట్రీతో చాలా రిలేషన్స్ ఉన్నదన్నమాట. ఆయన నాకు నేర్పించింది ఏంటంటే ఇండస్ట్రీ వాళ్ళతో ఎలా కలవాలి, వాళ్ళ థింక్ రీసెర్చ్ ప్రాబ్లమ్స్ ఎలా తెలుసుకోవాలి, వాళ్ళతో మనం మనం చేసిన ఐడియాస్ వాళ్ళకి ఎలా ఇవ్వాలి.
Okay.
సో అది ఆయన నాకు చాలా నేర్పించారన్నమాట.
నైస్.
సో మేము ఆయనతో రాసిన పేపర్లు ఇప్పటికీ చాలా హెవీగా సైటెడ్ పేపర్స్ మాట. ఒక్కొక్కటి ఒక ఆరు వేల సైటేషన్లు, నాలుగు వేల సైటేషన్లు ఉన్న పేపర్లు అన్నమాట అవి.
Oh, so more like ఒకరు బాగా థియరటికల్, ఇంకో బాగా ప్రాక్టికల్.
నా కెరీర్లో చాలా ఇద్దరూ చాలా ఇంపార్టెంట్ రోల్ చేశారు. ప్రాక్టికల్ సార్. ఇది రెండు రకాలు చూశాను. ఆ చూడడంతో నాకు కొంచెం ఆ- అది నాకు నేను ఐఐటికి వచ్చాక నాకు చాలా హెల్ప్ చేసాయి అవన్నీ. ఆ, ఇవి ఎలా ఎలా డీల్ చేయాలి పీపుల్తో అనేది చాలా ఇంపార్టెంట్ అయింది సార్.
సో మీరు యుఎస్లో ఉన్నా కూడా, అంటే ఒక రకంగా ఇందాక మీ పేరెంట్స్ పేరెంట్ అని చెప్పారు, వాళ్ళ వాళ్ళు వచ్చారని చెప్పారు. బట్ యుఎస్లో చదువుకున్న మీరు సాధారణంగా, మీరనే కాదు, అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎవరు అంత ఈజీగా వెనక్కి రారు రకరకాల కారణాల చేత. సో మన భారతదేశం యొక్క మేధస్సు అంతా కూడా అక్కడికి వెళ్ళిపోతుందని ఒక బాధ చాలామందికి ఇప్పుడు ఉన్నప్పటికీ అదృష్టవశాత్తు మీరు తిరిగి వచ్చారు, అందులో రీసెర్చ్ వైపు మళ్ళీ మళ్ళారు. సో మీరు రావడానికి అలా మళ్ళడానికి గల కారణం ఏమిటి?
ఆ, ముందు చెప్పిన నాకు రీసెర్చ్ అంటే ముందు నుంచి ఇంట్రెస్ట్ ఉంది సార్, అదొకటి. ఇంకోటి ఏంటంటే కొంచెం కామికల్ రీజన్, నాకు ఎవరి కిందో పనిచేయాలనేది అసలు కోరిక లేదు సార్.
అది కామికల్ కాదు సార్, చాలా గొప్ప విషయం అది.
ఆ, నాకు ఓ భయం ఉండేది అనమాట, ఇండస్ట్రీకి వెళ్ళి ఎవరి కింద పని చేస్తే ఏ- ఏమవుతుంది అనేది ఒక నా సొంత ఐడియాస్ ఉండ ఉంటాయా లేదని. సో దానికి దానికి ఈ రీసెర్చ్ తోడవడంతో ఏ, ఆ డెసిషన్ అంత కష్టం అవ్వలేదు, అదొకటి. ఇంకొకటి ఏంటంటే యూఎస్కి వెళ్ళాము, అన్నీ చూసాము, ఆ, మేము తిరిగాము బాగానే. I mean చాలా very good, great country, good country. కానీ కల్చరల్గా మాకు ఇండియాకి వచ్చారని ఒక కోరిక ఉండేది ఇద్దరికి.
ఓకే, అచ్చా అచ్చా.
ఓకే, సో అది కొంచెం చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశాను సార్. I mean కల్చర్ అనేది మనకి ఫైనల్గా ఇక్కడ రావాలి, పేరెంట్స్తో ఉండాలి ఈ- అనేది ఈ- ఈ కారణాలు అన్నిటి వల్ల వెనక్కి వచ్చాం.